పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగవెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఒక దేశానికి పరిపాలకుడివై సర్వసంపదలతో తలతుగే నువ్వు ఇంత రాత్రివేళ భీతికొలిపే ఈ శ్మశానంలో తిరుగాడుతుండడం నాకు ఆశ్చర్యంతో పాటు ఎన్నో అనుమానాలకు కారణం అవుతున్నది. రాజైనవాడు శత్రువుల నుంచే కాక కపటులైన మిత్రులు, భృత్యుల నుంచి కూడా తన్ను తాను రక్షించుకునేందుకు అప్రమత్తుడుగా ఉండాలి. తన ఆస్థానంలో పనిచేసే వారిలో ఎవరిని కూడా ప్రభుభక్తి పరాయణుడని అవివేకంగా నమ్మి తన రాజరికానికే ముప్పు కలిగించుకోరాదు. రాజనీతి విషయంలో ఈ ప్రధాన సూత్రాన్ని విస్మరించి తన ఆస్థాన గూఢచారి కోసం తన ప్రాణాన్నే పణంగా పెట్టబోయిన రాజు చంద్రసేనుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం శరశ్చంద్రికరాజ్యం రాజు చంద్రసేనుడి దగ్గర శవదత్తుడనే యువకుడు గూఢచారిగా ఉండేవాడు. వాడు రాజు పట్ల అచంచలమైన ప్రభుభక్తి కలవాడు. అప్పచెప్పిన పనిని సాధించడంలో తన ప్రాణాన్ని సైతం లెక్కచేయని శవదత్తుడంటే రాజుకు ప్రత్యేకమైన అభిమానం. శరశ్చంద్రిక రాజ్యానికి పొరుగు రాజ్యమైన మణిపుర రాజు ప్రచండుడు కొంతకాలంగా శరశ్చంద్రిక రాజ్యాన్ని ఆక్రమించాలనే ఆలోచనలో ఉన్నాడు. ఈ సంగతి చంద్రసేనుడికి తెలిసింది. శత్రువు తమమీద దాడి చేసేలోపలే తామే హఠాత్తుగా శత్రువు మీద దాడి చేయాలన్న ఆలోచన కలిగింది చంద్రసేనుడికి. ప్రచండుడి సైనిక వివరాలు, అతడి కోటాలో ప్రవేశానికి ఏ మార్గం సుగమమో తెలుసుకురావడానికి ఆయన శవదత్తుణ్ణి నియమించాడు. శవదత్తుడు ఒక సామాన్య పౌరుడి వేషంలో బయలుదేరి రహస్యంగా మణిపుర రాజ్యంలో ప్రవేశించాడు. అతడు చాలా చాకచక్యంతో మణిపుర సైనిక బలం గురించి, కోట లోటుపాట్లు గురించి తెలుసుకున్నాడు. అతడు తను తెలుసుకున్న సంగతులు సాధ్యమైనంత త్వరగా చంద్రసేనుడికి చెప్పాలన్న ఉత్సాహం కొద్దీ అరణ్యం గుండా అడ్డదారివెంట శరశ్చంద్రిక రాజధానికి బయలుదేరాడు. శవదత్తుడికి హఠాత్తుగా దారిపక్కన ఉన్న ఒక చెట్టు బోదెకు చేరగలపడి కునికిపాట్లు పడుతున్న రాక్షసుడొకడు కనిపించాడు. వాణ్ణి చూసి నివ్వెరపోయిన శవదత్తుడు వేగంగా ముందుకు పరిగెత్తబోయేంతలో రాక్షసుడు కళ్ళు తెరిచి, ఆగు, నానుంచి నువ్వు తప్పించుకుని పారిపోలేవు. ఈ ఉదయాన్నే ఈ అరణ్య ప్రాంతానికి వచ్చిన నాకు దొరికిన మొట్టమొదటి మనిషివి నువ్వు అంటూ లేచి వచ్చి శవదత్తుణ్ణి ఎడమచేతితో పట్టుకుని పైకెత్తాడు. శవదత్తుడు వణికిపోతూ, రాక్షసా, ఒక్క క్షణం ఆగి నేను చెప్పబోయేది విను. నా పేరు శవదత్తుడు. చంద్రసేనుడనే మహారాజు వద్ద గూఢచారిగా పనిచేస్తున్నాను. శత్రురాజుకు సంబంధించిన ఒక ముఖ్యమైన సమాచారాన్ని సేకరించాను. అది మహారాజుకు త్వరగా అందజేయాలి. ఆ తర్వాత తిరిగివచ్చి నీకు ఆహారం అవుతాను అన్నాడు. అందుకు రాక్షసుడు నవ్వి, ఒకసారి వదిలితే మళ్లీ నువ్వు నాకు దొరుకుతావా? ఇంతకు నువ్వు సేకరించిన సమాచారం ఏమిటి అని అడిగాడు. అది మహారాజ్కు తప్ప మరెవరికీ చెప్పడం జరగదు అన్నాడు శవదత్తుడు. రాక్షసుడిలా పంతం పెరిగి, అది చెబితేనే నిన్ను వదులుతాను, లేకుంటే ఈ క్షణానే తినేస్తాను అన్నాడు. అలాగే చెయ్యి అన్నాడు శవదత్తుడు తొణక్కుండా. ఆ జవాబుకు రాక్షసుడు త్రోళ్ళిపడి, ఆహా, నిన్ను మెచ్చాను. రాజుకు చెప్పవలసిందేదో చెప్పి త్వరగా తరిగరా అన్నాడు. శవదత్తుడు రాక్షసుడికి కృతజ్ఞతలు చెప్పుకుని వేగంగా నగరం చేరి రాజు చంద్రసేనుడికి మణిపుర రాజ్యంలో తను సేకరించిన వివరాలన్నీ చెప్పాడు. ఆ తర్వాత అక్కడనుంచి వెళ్లేందుకు తొందరపడుతున్న శవదత్తుణ్ణి కారణమేమిటని రాజు అడిగాడు. శవదత్తుడు రాక్షసుణ్ణి గురించి చెప్పి, మహారాజా, మిమ్మల్ని ఒకే ఒక కోరిక కోరుతున్నాను. నా కుటుంబానికి ఏ లోటు లేకుండా చూడండి అని అక్కడినుంచి బయలుదేరి అరణ్యానికి పోయాడు. శవదత్తుడి సత్యవ్రతానికి, ప్రభుభక్తికి పులకించిపోయిన చంద్రసేనుడు మంత్రులకు రాజ్యానికి సంబంధించిన కొన్ని ముఖ్య విషయాలు చెప్పి శవదత్తుడికి తెలియకుండా అతన్ని అనుసరించి అరణ్యం చేరాడు. అన్నమాట ప్రకారం తన దగ్గరకు తిరిగి వచ్చిన శవదత్తుణ్ణి చూసి రాక్షసుడు ఎంతగానో సంతోషించాడు. అయితే అంతలో రాజు చంద్రసేనుడు రాక్షసుడి ముందుకు వచ్చి, రాక్షసోత్తమా, శవదత్తుడి సత్యదీక్ష చూశావుగదా? అతను నా పనిమీద ఉండగా నీకంటబడ్డాడు. అందువల్ల అతన్ని కాపాడుకోవలసిన బాధ్యత నాకుంది. దయచేసి అతన్ని వదిలి నన్ను ఆహారంగా స్వీకరించు అన్నాడు. అది విన్న శవదత్తుడు, మహారాజా, నాబోటివాడు మరణిస్తే నా కుటుంబానికి తప్ప మరెవరికీ నష్టం కలగదు. మీరు మరణిస్తే రాజ్యమే అల్లకల్లోలమవుతుంది అని రాక్షసుడి కేసి తిరిగి, నువ్వు నన్ను చంపి తినడమే న్యాయం అన్నాడు. దానికి రాజు, శవదత్తా, రాజ్యం గురించి ఏమీ భయం లేదు. నువ్వు రాజధాని చేరగానే మంత్రులు నిన్ను రాజుగా అభిషేకించే ఏర్పాట్లు చేసివచ్చాను. నీవంటివాడి పాలనలో ప్రజలు మరింత సుఖపడతారు అన్నాడు. వాళ్ల సంవాదం వింటున్న రాక్షసుడికి గొప్ప ముచ్చట వేసింది. వాడు, ఇంతవరకు నన్ను చూసి భయంతో పారిపోయిన వాళ్లనే చూశానుగాని చావడానికి పోటీపడే వాళ్లను చూడలేదు. అయితే ఒక సంగతి, నేను మీ ఇద్దర్నీ చంపి తింటానేమో అన్న అనుమానం మీక్కలగలేదా అని అడిగాడు. అందుకు రాజు చిన్నగా నవ్వి, నువ్వు శవదత్తుణ్ణి చంపక వదిలినప్పుడే నీలో యుక్తాయుక్త విచక్షణ ఉన్న విషయం గ్రహించాను. అందువల్లనే నేను నీ ముందుకు ఒంటరిగా వచ్చాను. అలాకానప్పుడు సైన్యంతో వచ్చి నీతో యుద్ధానికి పూనుకునేవాడిని అన్నాడు. ఇందుకు రాక్షసుడు రాజును మెచ్చుకుని, సరే, ఇంతకు నేను మీలో ఎవర్ని చంపి తినాలో తేల్చండి. నాకు చాలా ఆకలిగా ఉంది అన్నాడు. వెంటనే శవదత్తుడు రాజుతో, మహారాజా, మీరు చెప్పినట్లు నేను రాజ్య సంరక్షణ భారం వహించలేను. అది నా శక్తికి మించిన పని. క్షమించి మీరు రాజ్యానికి వెళ్ళండి అన్నాడు. రాజు ఒక్కక్షణం ఆలోచించి రాక్షసుడితో, నువ్వు మాలో ఎవర్ని ఆహారం చేసుకోవాలో తేల్చి చెప్పగలను. అయితే నువ్వు కాస్త ఓపిక పట్టాలి అన్నాడు. సరే, ఆహార విషయంలో ఎలాగో సర్దుకుంటాను. దాచక సంగతేమిటో తేల్చు అన్నాడు రాక్షసుడు. అయితే విను. శవదత్తుడు రాజధానికి వెళ్లి సైన్యానికి నాయకత్వం వహించి మణిపురి రాజు ప్రచండుడి మీదికి యుద్ధానికి వెళతాడు. శవదత్తుడు ప్రచండుణ్ణి ఓడించగలిగితే అతడే నా రాజ్యానికి రాజు అవుతాడు. నేను నీకు ఆహారం అవుతాను. అలా కాని పక్షాన నేను రాజ్యానికి పోతాను, శవదత్తుడు నీకు ఆహారం అవుతాడు అన్నాడు. ఇందుకు రాక్షసుడు సమ్మతించి, శవదత్తా, నువ్వు మారుమాట్లాడకుండా పోయి రాజు చెప్పినట్టు చెయ్యి. నువ్వు తిరిగి వచ్చేంతవరకు రాజు నా దగ్గర బందీగా ఉంటాడు అన్నాడు. శవదత్తుడు రాజు చంద్రసేనుడు చెప్పినట్లు రాజధాని నగరం చేరి సైన్యంతో బయలుదేరిపోయి ప్రచండుడి కోటను ముట్టడించాడు. వరం రోజుల తర్వాత ప్రచండుడు శవదత్తుడి చేతిలో ఓడిపోయాడు. అతడు శత్రురాజును బందీని చేసి చెరసాలలో ఉంచాడు. తర్వాత శవదత్తుడు రాక్షసుడి దగ్గరకు తిరిగవచ్చాడు. అతడి వెంట ఉన్న ఒక అందమైన యువతిని చూసి రాక్షసుడు, ఎవరీ పిల్ల అని కుతూహలంగా అడిగాడు. అందుకు శవదత్తుడు, యుద్ధంలో నేను ప్రచండుణ్ణి ఓడించగలిగాను. ఈమె ప్రచండుడి కుమార్తె మందాకిని. ఈమె మా మహారాజును ప్రేమించింది. వివాహమాడితే శరశ్చంద్రిక రాజునే వివాహమాడతానని ప్రతినపూనింది అన్నాడు. ఈ జవాబుకు రాక్షసుడు ఆశ్చర్యపోతూ, అయితే ఇప్పుడేం చేద్దాం అని అడిగాడు. మహారాజు మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న ఈమెకు మనోవ్యధ కలిగించడం న్యాయం కాదు. మహారాజును వదిలి నన్ను ఆహారం చేసుకో అన్నాడు శవదత్తుడు. రాక్షసుడు రాజు చంద్రసేనుడితో, రాజా, విన్నావుగదా, నీవేమంటావు అన్నాడు. చంద్రసేనుడు అయిష్టంగా, నా ప్రమేయంలేని ఆమె ప్రేమకు నేనెలా బాధ్యుణ్ణి? నేను ముందే చెప్పిన విధంగా ప్రచండుణ్ణి ఓడించిన మరుక్షణం నుంచి శరశ్చంద్రిక రాజు శవదత్తుడే. మందాకిని ప్రతిన పట్టింది శరశ్చంద్రిక రాజునే వివాహమాడతానని కాబట్టి ఆమెను శవదత్తుడు వివాహమాడితే సమస్య తీరిపోతుంది అన్నాడు. వెంటనే మందాకిని రాక్షసుడితో, రాక్షసోత్తమా, ఇదంతా నేనుహించినిది. నా దృష్టిలో శరశ్చంద్రిక రాజును వివాహమాడడమంటే చంద్రసేన మహారాజును వివాహమాడడమే. మహారాజు ఆడిన మాట తప్పని సత్యసంధుడు. ఆయన అన్న ప్రకారం శవదత్తుణ్ణి విడిచి ఆయనతో పాటు నన్ను కూడా ఆహారం చేసుకో. మహారాజుతో ఎలానూ కలిసి జీవించలేను, కనీసం కలిసి మరణించే పరమివ్వు అన్నది. రాకుమారి మందాకిని మాటలు విన్న రాక్షసుడు నిర్ఘాంతపోయి ఒక్క క్షణం తన ఎదుట ఉన్న ముగ్గురుకేసి పరీక్షగా చూసి, ఇంతకాలంగా నేను మానవులందరూ శారీరకంగానే కాక మానసికంగా కూడా అత్యంత బలహీనులనుకునేవాణ్ణి. స్వార్థం, పరపీడన, ఓర్వలేనితనం మూర్తీభవించిన అల్పజీవులుగా వాళ్లు నాకు కనిపించేవాళ్లు. ఇప్పుడు మీ ముగ్గురినీ చూస్తుంటే ప్రభుభక్తి, భృత్యుడి పట్ల ఆదరణ, ప్రేమానురాగాలు మనిషిని ఎంత ఉన్నతుణ్ణి, దైవాంశకలవాణ్ణి చేయగలవో అర్థమవుతున్నది.
ఇందువల్ల నేను తన రాజు కోసం ఆత్మార్పణకు సిద్ధపడిన శవదత్తుడి వంటి ప్రభుభక్తిపరాయణుడిని, ఒక సేవకుడి రక్షణ కోరి ప్రాణాలివ్వడానికి వెనుకాడని రాజు చంద్రసేనుడి వంటి త్యాగనిరతుణ్ణి, ప్రేమించిన వాడికోసం బలి కావడానికి సంసిద్ధురాలైన యువతిని, ఈ ముగ్గురిలో ఎవర్ని చంపినా అది అతిహేయమైన కార్యమవుతుంది. నేను సంతోషంగా మీ ముగ్గురిని విడిచిపెడుతున్నాను. ఈ క్షణనే ఈ అరణ్యాన్ని వదిలి దూరతీరాలకు వెళ్ళిపోతున్నాను అంటూ ఆకాశంలోకి ఎగిరి క్షణాలమీద అదృశ్యుడయ్యాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, శవదత్తుడి ప్రవర్తన గురించి మనసులో నాకు కొన్ని సందేహాలున్నాయి. నిజంగానే అతడు అంత గొప్ప ప్రభుభక్తిపరాయణుడైతే ప్రచండుడి చేతిలో ఓడిపోయి ఉండవచ్చు. అప్పుడు రాజు చంద్రసేనుడు రాక్షసుడికి ముందు వాగ్దానం చేసిన విధంగా శవదత్తుడు రాక్షసుడికి ఆహారమై ఉండేవాడు. కాని అలా చేయక సర్వశక్తులు ఒడ్డి ప్రచండుణ్ణి ఓడించాడు శవదత్తుడు. రాజు రాక్షసుడితో అన్న ప్రకారం ఈ పరిస్థితుల్లో రాజు రాక్షసుడికి ఆహారమైపోవాలి. యుద్ధంలో గెలిచాక యువరాణి మందాకిని ప్రసక్తి వచ్చి ఉండకపోతే శవదత్తుడు రాజై చంద్రసేనుణ్ణి రాక్షసుడికి ఆహారంగా వదిలిపోయేవాడేగదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వీరుడు, ప్రభుభక్తి పరాయణుడైన వాడెప్పుడూ తన క్షేమాన్ని కాక ముందు రాజ్యక్షేమాన్ని చూస్తాడు. ప్రచండుడి చేతిలో ఓడితే రాజ్య ప్రతిష్ట మంట కలుస్తుంది. అందువల్లనే శవదత్తుడు శత్రురాజును సర్వశక్తులు ఒడ్డి ప్రాణానికి తెగించి ఓడించాడు. అయితే ఇందువల్ల తన రాజు రాక్షసుడికి ఆహారం అయ్యే ప్రమాదం ఉన్న మాట నిజం. కాని శవదత్తుడు అప్పటివరకు రాక్షసుడి ప్రవర్తనను సూక్ష్మంగా పరిశీలించి ఉండడంతో అతడికి రాక్షసుడిలో అంతో ఇంతో దయాగుణం, యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం ఉన్నట్టు గ్రహించాడు. అటువంటివాడు కేవలం తన ఆకలి తీర్చుకునేందుకు ఎవరినీ చంపడు. ఆ కారణంగానే శవదత్తుడు శత్రురాజును ఓడించేందుకు పూనుకున్నాడు. ఇవన్నీ పరిగణనలోకి తీసుకున్నప్పుడు రాజు చంద్రసేనుడు తన భృత్యుడి ప్రభుభక్తి విషయంలో ఏమాత్రం పొరపాటు చేయలేదని రుజువవుతున్నది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కల్పితం. ఆధారం ఎన్. శివనాగేశ్వరరావు రచన.